Hello friends, welcome back to our channel. ప్రస్తుతం చాలామంది ఇంటి నుండి వ్యాపారం చేయడంలో ఆసక్తి చూపుతున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఇంటి నుండి వ్యాపారం చేసే ద్వారా మీరు మీ సొంత బాస్గా ఉంటారు. మీరు పని సమయాలు, పని చేసే ప్రదేశం మరియు పని విధానాన్ని పూర్తిగా నిర్ణయించుకోవచ్చు. అలాగే కార్యాలయ అద్దె, ఉద్యోగుల జీతాలు వంటి ఖర్చులు తగ్గుతాయి. మార్కెట్లో ఎలాంటి మార్పులు వచ్చినా వాటికి అనుగుణంగా మార్పు చేయడం చాలా సులభమవుతుంది. మీలోని సృజనాత్మకతను ఒక వ్యాపారంగా మార్చుకోవాలని ఆసక్తి ఉంటే చేతి వృత్తులు ఒక అద్భుతమైన ఎంపిక. నెక్లెస్లు, కంకణాలు, చెవిపోగులు, ఉంగరాలు వంటి వస్తువులను తయారు చేయడం అనేక మందికి హాబీగా మారింది. కొందరు బొమ్మలు, కార్డులు, బట్టలు వంటివి కూడా తయారు చేస్తూ ఉంటారు. మీరు కూడా ఇలాంటి హాబీలతో ఆసక్తి చూపిస్తే ఈరోజు మీరు సిరామిక్ టీ పాట్స్, మగ్స్ వ్యాపారం ఎలా మొదలు పెట్టాలో తెలుసుకోబోతున్నారు. ప్రస్తుతం ఈ వ్యాపారం మార్కెట్లో మంచి డిమాండ్లో ఉంది. ఇది కేవలం ఒక వ్యాపారం మాత్రమే కాకుండా మీ కళాత్మకతను ప్రపంచానికి చూపించడానికి, మీ సొంత బ్రాండ్ను నిర్మించడానికి కూడా అద్భుతమైన అవకాశం. సిరామిక్ వస్తువులు అందంగా ఉండటమే కాక మన రోజువారీ జీవితంలో విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి. అందుకే ఈ వ్యాపారం ఎంతో మంచి అవకాశాలను కలిగి ఉంది. సిరామిక్ వస్తువులపై ఎప్పుడూ మంచి డిమాండ్ ఉంటుంది. ఇవి ఇళ్ల అలంకరణ, వంటగది పాత్రలు, కళాఖండాలు వంటి విభిన్న రంగాల్లో ఉపయోగిస్తారు రకాలుగా ఉంటాయి. మీరు కస్టమర్ల అవసరాలను అనుగుణంగా వివిధ రకాల వస్తువులను అంది అందించవచ్చు. కస్టమర్లు తమకు నచ్చిన రంగులు, డిజైన్లతో కూడిన సిరామిక్ వస్తువులను కోరుకుంటారు. మీరు ఈ కస్టమైజేషన్ సౌకర్యాన్ని అందిస్తే మరింత మంది కస్టమర్లను ఆకర్షించవచ్చు. సిరామిక్ వస్తువులు మంచి లాభాలే అందిస్తాయి. ముఖ్యంగా మీరు స్వయంగా తయారు చేసిన వస్తువులను అమ్మితే లాభాలు మరింత పెరుగుతాయి. ఈ వస్తువుల తయారీలో మీ సృజనాత్మకతను ప్రదర్శించవచ్చు. ప్రత్యేకమైన డిజైన్లతో చేసిన వస్తువులు మీ బ్రాండ్ను గుర్తింపుగా మారుస్తాయి. సిరామిక్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ప్రాంతంలో సిరామిక్ వస్తువుల డిమాండ్ను, మీ పోటీదారులను, వారి ఉత్పత్తులను, ధరలను పరిశీలించండి. వ్యాపారం ప్రారంభించడానికి అవసరమైన పెట్టుబడిని అంచనా వేయండి. ఇందులో ముడి పదార్థాలు, పరికరాలు, మార్కెటింగ్ ఖర్చులు తదితరాలు ఉంటాయి. సిరామిక్ వస్తువుల తయారీకి అవసరమైన నైపుణ్యాలు లేకపోతే శిక్షణ తీసుకోవడం మంచి ఆలోచన. వ్యాపారాన్ని నమోదు చేయడానికి అవసరమైన లైసెన్సులు తీసుకోవాలి. మీ ఉత్పత్తులను ప్రచారం చేయడానికి సోషల్ మీడియా, వెబ్సైట్, ఎగ్జిబిషన్లు ఉపయోగించి మార్కెటింగ్ వ్యూహాలు అనుసరించండి. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు తక్కువ పెట్టుబడితో కూడా ప్రారంభించవచ్చు. ఇంట్లో ఒక గదిని చిన్న షాపుగా మార్చడానికి ఇరవై వేల నుంచి లక్ష వరకు ఖర్చు అవుతుంది. మీరు ఈ మొత్తం డబ్బు లేదంటే ప్రధానమంత్రి ముద్రా యోజన ద్వారా లోన్ తీసుకోవచ్చు. ఈ చిన్న వ్యాపారం ద్వారా నెలకు పదిహేను నుంచి యాభై వేలు సంపాదించవచ్చు. మీరు పెద్ద స్థాయిలో వ్యాపారం ప్రారంభిస్తే పదహారు లక్షల నుంచి యాభై లక్షల వరకు ఆదాయాన్ని అయితే పొందొచ్చు. మీరు ఈ వ్యాపారాన్ని ప్రయత్నించాలనుకుంటే వెంటనే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.